మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వాక్య భాగం. మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వాక్య భాగం.
మరియు మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి
మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి.
సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిస్మం పొందువాడు
నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
హల్లెలూయా. ఈరోజు ఈ వాక్యాన్ని సీరియస్ గా తీసుకోండి. మనం ఆయా ప్రాంతాల్లో సన్నిధికి వస్తున్నాం. ఈసారి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మనకి 40 రోజుల ఉపవాసాలు అయిపోయి మనం బాప్తిసాలు తీసుకునేటప్పుడు ప్రతి గ్రామం నుంచి మీ తరపున ఒక మనిషి వచ్చి బాప్తిసం తీసుకోవాలి. ఈరోజు వాక్యాన్ని గుండెల్లో పెట్టుకొని మరి నువ్వు ఆ దిశగా ప్రయత్నం చేయాలని నేను ఆశపడుతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఆదివారం తెల్లవారుతూ ఉండగానే ఏమైంది? ఇద్దరు దేవదూతలు పరలోకం నుండి దిగి వచ్చారు. ఆ ప్రకాశమానానికంటే సంఖ్యలు ఎక్కడ ఎక్కడ తెగిపోయిన ముద్రలు తొలగిపోయి రాయి అలా పొర్లించబడింది. హల్లెలూయా. సైనికులు సచ్చినోళ్ళ పడి ఉన్నారు. యేసయ్య లోపల నుంచి పునరుత్థానుడై లేచి బయటకు వచ్చేసారు. హల్లెలూయా. మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యం. మరణ వేదనను తొలగించి దేవుడు ఆయనను లేపెను. సజీవుడైపోయాడు. సజీవుడైన ప్రభువు బయటకు వచ్చిన తర్వాత ఈ సైనికులు వెళ్ళిపోయి లేనిపోని రూమర్స్ అన్ని కామిచ్చారు యూదులు. డబ్బులు కమ్ముడు పోయి వీళ్ళు వెళ్ళి ఏం చేశారు? మత పెద్దలతో చెప్పారు, యేసుప్రభు లేచిపోయాడు ఆయన చెప్పినట్టంటే, ఒరెవరు బాబు మీకు డబ్బులు ఇస్తాను లంచాలు ఇచ్చి ఆయన్ని శిష్యులు వచ్చి తీసుకెళ్ళిపోయారని చెప్పండి రండి దేహాన్ని. అదే చెప్తే ఈ రోజుకు యూదులు యేసు ప్రభు నమ్మరు తెలుసా? మనం నమ్ముకున్నాం కానీ యూదులు నమ్మరు యేసు ప్రభు. సరే, నమ్మకపోతే ఏం చేస్తాం? మొత్తానికి అలా వదంతి వ్యాపించింది. తర్వాత కొంతమంది స్త్రీలు వచ్చి చూసి వెళ్ళారు. పేతురు, యోహాను ఎవ్వరు కనపడరు. యేసు ప్రభు మొట్టమొదటి ఎవరు కనపడాడు తెలుసా? మగ్దలేని మరియకు. హల్లెలూయా. మాట్లాడింది కూడా ఆమెతోనే మొదట. ఏం మాట్లాడి తెలుసా? అమ్మా, ఎందుకు ఏడ్చుతున్నావు? ఎవరిని వెతుకుతున్నావు? ఏం పోయి శిష్యులు చెప్తే నమ్మల. ఎంతమంది చెప్పిన యేసు ప్రభు శిష్యులు మేమెందుకు నమ్ముతాం? అసలు సచ్చినోళ్ళు ఎవరు ఉంది? శత్రువులు గుర్తు ఎవరికి? మత పెద్దలకి, శాస్త్రులు, పరిచయలు గుర్తుండి వాళ్ళు సంఖ్యలతో బంధిస్తే ప్రభు నమ్ముకొని తిరిగిన వాళ్ళకి నమ్మకం లేదు. అప్పుడు ప్రభు ప్రత్యక్షం మందమతులారా, అని లేఖనాలు మొత్తం విప్పి చెప్పి వాళ్ళ హృదయాలు తెరిచినప్పుడు లేఖనాలను వాళ్ళు గ్రహించి పశ్చాత్తాపడ్డారు. హల్లెలూయా. తోమ అయితే మరి అందుకే మనకు ఎక్కువ అనుమానం, భారతదేశంలో ఎక్కువ అనుమానం ఎందుకో తెలుసా కదా. ఇప్పుడు ఇక పునరుద్ధానుడయ్యాడు, కనపడ్డాడు. ఆయన చెప్తున్న మాట ఏంటంటే, మీరు సర్వలోకానికి వెళ్ళండి. చాలా ప్రాముఖ్యం. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష విధింపబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, పునరుద్ధానుడైన యేసు ప్రభు ఈ రోజు మనకిస్తున్న ఆజ్ఞ ఏంటంటే, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. అంటే మనం చేయాల్సిన పని ఏంటంటే సువార్తను ప్రకటించాలి. సర్వలోకానికి వెళ్ళలేకపోయినా ఇంటి పక్కకు పోవచ్చు, సర్వలోకానికి వెళ్ళలేకపోయినా మన దగ్గరకు వచ్చే వాళ్ళకి సువార్త చెప్పొచ్చుగా. చెప్పలేమా? చెప్పగలరు. సరేంట, ఒక భిక్ష ఎత్తుకున్న ఒక ముసలమ్మ యేసు ప్రభు నమ్ముకుందంట. ఊరి నమ్ముకొని ఆమె ఒక సత్రంలో ఉంటుందంట. రాత్రికి పగలంతా కూర్చుకొని తినేదారు, రాత్రికి సత్రంలో పడుకుంటారు. అడుక్కునే వాళ్ళందరూ అక్కడ చేస్తారు. పాస్టర్ గారు ఏమో సువార్త చెప్పాలి అది ఇది అని చెప్తున్నారంట. ఆమెకి ఎట్లా చెప్పాలి అర్థం కాదు. నేను పేదరాలిని అడుక్కు తినేదాన్ని, నీ చేతి కూడా ఎట్టాడు సువార్త అని చెప్పేసి జరిగిన విషయం ఏంటంటే, ఆలోచించి ప్రార్థన చేసుకుంటే ఆమె అడుక్కుంటూ అడుక్కుంటూ పోతుంటే ఒక సందకాడ ఒక ఇంట్లో వాక్యం వినపడుతుందంట. రేడియోలో నుంచి వాక్యం వస్తుంది. ఇక ఆమె ఒక దేవుడు ఆలోచన ఇచ్చాడంట, మనం చెప్పలేకపోయిన రేడియో పెడితే సరిపోయింది కదని అట్టడిగి అట్టడిగి డబ్బులు సమకూర్చుకుని ఆ రోజుల్లో బ్యాటరీలు అన్ని తెచ్చేసి ఒక రోజంట చిన్నగా 7 గంటలకు వచ్చింది కదా ఆర్ఆర్కే మూర్తి గారి వాక్యం ఆ రోజుల్లో పెట్టిందంట వాక్యం. ఈ పక్కన వాళ్ళందరూ అంటే అబ్బో బయలుదేరింది భక్తులు, ఏంటంటే బయలుదేరింది భక్తులు, ఎక్కువైంది ముదిరిపోయింది. అట్టది అట్టని ఎట్టని అట్టా చేస్తున్నారు. అయినా మా అనుకున్న రోజు పెడుతుందంట. అసలు వీళ్ళకి ఎంతవరకు ఎక్కిందా లేదని ఒక రోజు అసలు పెట్టకుండా బ్యాటరీ పక్కన పెట్టినారు. ఇంకా టయానికి వచ్చేసరికి అందరూ కూర్చుంటున్నారంట. పెట్టలేదంట. ఒకరోజు వాక్యం అందరూ అడుగుతున్నారంట, అందరూ అడిగారంట, ఈ వాక్యం పెట్టలే, బ్యాటరీలు ఏమన్నా అయిపోయినాయా, నేను డబ్బులు ఇచ్చేవాడు తీసుకొచ్చి పెట్టచ్చు. అర్థమవుతుందా? రైట్. దేవుడు వాక్యం ఫలింపజేస్తున్నాడు. నీకు ఆ రోజు ఆ సత్రంలో చాలా మంది క్రీస్తు తట్టు తిరిగి ముష్టి వాళ్ళు అడుక్కునే వాళ్ళు రక్షణ పొందారంట. హల్లెలూయా. తెలివితేటల జ్ఞానం ఉండాలి, సువార్త ప్రకటించడం పెద్ద కష్టం. సభలే పెట్టాలా, సభలు పెట్టాలా? లేకపోతే పాంప్లెట్ లేపించాలి? దేవుని బిడ్డలారా, సువార్త ప్రకటించాలి. క్రీస్తు లోకానికి మనం చెప్పకపోతే లోకానికి నిరీక్షణ. చూడండి, ఈరోజు భయంకరంగా ఉంది ప్రపంచం తెలుసా. మరణాలు ఎక్కువ జరుగుతాయి. ఈవెన్ కుటుంబాల్లో భార్య భర్తని, భర్త భార్యను చంపుకునే కల్చర్ చేసి, నిజం చెప్తాను, కుటుంబ వ్యవస్థలు దెబ్బతింటుంది. వ్యభిచారం ఎక్కువయ్యి ఉంచుకున్న దానికోసం, ఉంచుకున్న వాడి కోసం కట్టుకున్న మొగుణ్ణు పెళ్ళాన్ని చంపేస్తారు, కన్న బిడ్డలను చంపుతారు. తెలుసా? చూస్తున్నాగా రోజు న్యూస్ అదేగా. ఒక ఆమె భయంకరమైన మనిషి ఉంచుకున్న వాడి కోసం కన్న బిడ్డలను చంపుకుంది, ముగ్గురు బిడ్డలు. నిజం కదా? చంపలేదా? తలకాయలు చంపారు లేదా? ఎటు పోతుంది సమాజం? ఎందుకు వీళ్ళు ఈ క్రూరత్వంలోకి వెళ్ళిపోతున్నారంటే ప్రేమ కలిగిన యేసుక్రీస్తు తెలియక కదా. కదా, రక్షించే దేవుడు, మేలు చేసే దేవుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఎట్టి సమస్యల నుంచి అయినా విడిపించగలడు అనేటువంటి ఒక విశ్వాసం, నిరీక్షణ వాళ్ళలోకి వస్తే అలాంటి నరహత్యల్లోకి ఎందుకు వెళ్తారు? వ్యభిచారంలోనికి, పాపంలోకి ఎందుకు పడతారు చెప్పండి. దేవుని బిడ్డలారా, మన వంతులు మనం కనీసం కొంతమందికైనా క్రీస్తుని ప్రకటించగలిగితే అదే ప్రభు అంటాడు, మీరు సువార్త ప్రకటించాల్సిందే. హల్లెలూయా, హల్లెలూయా. మనంతు చెప్పటం, రక్షించుకోవటం దేవుని వంతు. నిజం చెప్తాను, నేను ఆ మధ్య ఉపవాస లాస్ట్కి వచ్చేసరికి చాలా నిరాశపడ్డా. ఎవరిని అడిగినా బాప్తిజం తీసుకోవాలంటున్నారు. ఏం చేయాలి అర్థం కాదు. నిజం చెప్తున్నాను, అర్థం కాదు. ఒకరోజు ఒక ఉపవాస ప్రార్థనలో నాతో దేవుడు మాట్లాడాడు. నిజంగా నాతో దేవుడు మాట్లాడాడు. ఇది మనుషులకు అసాధ్యమే, కానీ దేవునికే సాధ్యం. తండ్రి ఆ వాగ్దానం అనుకున్న 2 రోజులు ఆ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేశాను. నిజం చెప్తున్నా, లాస్ట్ రోజు అయితే ఎంత దిగులు పెట్టుకొని ప్రార్థన చేశా తెలిసి ఇంటికి వచ్చిన గురువారం నైట్ నేను ఇంటికి వచ్చి దిగులు పెట్టుకొని ప్రార్థన చేశాను. అద్భుతమైన దేవుడు రక్షించాడు. హల్లెలూయా. నమ్మదగిన వాడు కదా, నమ్మదగిన వాడు కదా దేవుడు. మాటేనండి, ఈ సంవత్సరం ఆయన చెప్పేది ఒకటి, నీ వంతులు నువ్వు సువార్త ప్రకటించు. ఒక అబ్బాయి ఉన్నాడంట. అబ్బాయి ప్రభువుని నమ్ముకున్నాడు. కుంటోడైతే కాళ్ళు లేవు. సువార్త చెప్పాలని ఆశ ఉందంట. ఏం చేశాడంటే ఆ కుర్రోడు సువార్త చెప్పాలని దేవుడు ఆలోచన ఇచ్చాడంట. అప్పుడు అతను రోజు బైబిల్ చదువుతూ దేవుడు తనతో మాట్లాడే మాటలన్నీ పేపర్ల మీద రాసేవాడు. రాసి ఒక అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు పక్కన కిటికీ పక్కకి చేరి అవన్నీ కింద వేసేవాడు.
అదే వాక్యాల పేపర్లు కింద వేసేవాడు రాసి, చీటీ లాగా రాసి. ఒకరోజు ఒక అతను ఆ మార్గంలో వెళ్తున్నాడంట. చీట్లు ఏదో ఉంటే చూసి తీసాడంట. అతను ఎందుకు వెళ్తున్నాడు తెలుసా? చావటానికి వెళ్తున్నాడు. జీవితం మీద, కుటుంబం మీద విరక్తి పుట్టి ఎందుకు ఆ మాటలు అతన్ని ఆదరించి, అసలు ఎక్కడి నుంచి వచ్చింది ఈ మాటలు రోజు పరిశీలిస్తున్నాడంట. పైనుంచి కిటికీలోంచి పడటం చూసి అపార్ట్మెంట్లోకి వెళ్ళి ఎవరు వేసిందని చూస్తే కుంటే, బాబు నువ్వు నా జీవితాన్ని కాపాడావు, నా కుటుంబాన్ని కాపాడావు. నిజంగా రెండు చేతులు పెట్టుకుని కృతజ్ఞత. కుంటోడు సేవ చేస్తే కుటుంబం రక్షింపబడ్డది. హల్లెలూయా. అర్థమవుతుందా? సువార్త చేయటానికి మనకు ఎన్నో ఉన్నాయి అవకాశాలు. నిజం చెప్తాను, మనం సువార్త చేయటానికి బోల్డ్ బోల్డ్, కానీ మనం చేయం. సిగ్గెందుకు? మనం ఏమైనా పాపం చేస్తున్నాం చెప్పండి? మనం ఏమైనా తప్పు చేస్తున్నాం చెప్పండి? అవునా కాదా? ఇతరులకు క్రీస్తుని చెప్తున్నాం, తప్పు ఏంటి? నా మాట వినండి. సరే ప్రకటించలేకపోతున్నాం, కనీసం ప్రార్థన చేయి. ప్రకటించితే గొప్ప దీవెన, ప్రార్థిస్తే సగం దీవెన అన్నచ్చు. ప్రార్థించు. ఎవరైతే నువ్వు రక్షణ పొందాలని ఆశపడుతున్న వాళ్ళ కోసం దివారాత్రులు మానక ప్రార్థన చేయి. ఈ సంవత్సరం దేవుడు అనేది ఒకటే, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. పునరుత్థానుడైన దేవుడు చెప్తున్నాడు. రైట్, ఇప్పుడు చెప్తాను నేనండి. ఇక చూడండి కింద కొత్త 17వ వచనం. నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును. ఏమనగా నా నామమున దయ్యములు వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తిపట్టుకుందురు, మరణకరమైనది ఏది త్రాగిన అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను. హల్లెలూయా. రెండు చేతులు ఎత్తండి, రెండు చేతులు ఎత్తండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు వాక్యం నువ్వు నమ్మితే నీ ద్వారా దేవుడు చేయబోతున్నాడు. ఈ రోజు నువ్వు నమ్ము, దేవుడు నాతో మాట్లాడాడు, ఈ వాక్యం నా కోసమని నువ్వు కనుక నమ్మితే, నీ గుండెల్లో పెట్టుకుంటే నీ ద్వారా ఇదిగో ఈ అద్భుతాలు చేస్తాడు. నువ్వు చేతులు ఉంచితే రోగులు స్వస్థపడతారు. నేను ఈ సంవత్సరం కొంతమంది నేను రక్షణలోకి నడపాలనే మనసుతో నువ్వు ఇక్కడి నుంచి వెళితే దేవుడు నీకు తోడై ఉంటాడు నీ ద్వారా. చూడండి, ఇక్కడ చూడండి, కింద చేత 19 చదువుతా. ఇలాగు నా ప్రభు అయిన యేసు వారితో మాట్లాడిన తరువాత పరలోకమునకు చేర్చుకొనబడి దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడైన వారు బయలుదేరి వాక్యమందంతటా ప్రకటించిరి. ప్రభు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక్రియల వలన వాక్యం స్థిరపరచుచుండెను. ఆమేన్, హల్లెలూయా.
ఏమనుంది వాగ్దానం చెప్పండి? వాగ్దానం ఏముందండి? శిష్యులంట వెళ్ళి వాక్యాన్ని ప్రకటిస్తూ ఉండగా ప్రభువు వారికి సహకారుడై ఉండి వాళ్ళు వాక్యం ప్రకటిస్తుంటే ఈయన అద్భుతాలు చేసుకుంటూ పోయాడంట. వాక్యం స్థిరపడింది, ప్రజలు రక్షణ పొందారు. హల్లెలూయా. నమ్మిపోయి ఈరోజు వాక్యం. నా దేవుడు నాతో మాట్లాడాడు, నువ్వెవరికైతే నమ్మకంతో ప్రార్థన చేసి చెబుతావో నీ వెను వెంట ప్రభువు ఉండి అద్భుతం చేస్తాడు. నువ్వు చేతుల నుంచి ప్రార్థన చేస్తే రోగులు స్వస్థపడతారు. అర్థమైందా? నీవు దేవుని నామంలో దయ్యాలు వెళ్ళకూడదు. మరణకరమైంది ఏది త్రాగినా నీకు హాని చేయదు. పాములను తేళ్లను త్రొక్కేస్తారు. గుర్తుపెట్టుకోండి. ఎవరికి ఇవన్నీ అంటే, ఎవరైతే నేను ఈ సంవత్సరం నా గ్రామం నుంచి, నా ప్రాంతం నుంచి నేను ఒక్క వ్యక్తినైనా రక్షణలోకి నడిపించాలనే దృఢ సంకల్పంతో వెళతారో వాళ్ళకి ఈ వాగ్దానం. ఆ మన పని కాదులని పోయే వాళ్ళకి వాళ్ళు ఎప్పుడు ఒంటరిగానే వస్తారు, ఒంటరిగానే పోతారు, బ్రతికినంతగా. ఒక్క బిడ్డను కానీ సాగకపోతే ఇంకెందుకు మంచి క్రీస్తు కోసం ఒక్క బిడ్డనన్న కానీ సాగకపోతే ఎందుకు మంచి అని ఉన్నది. శారీరకంగా కాకపోయినా ఆత్మీయంగా సార్ నేననే మాట అర్థమే. ఆత్మీయంగా ఒక్క బిడ్డనన్నా మనం ఎవరెవరి మన ఖాతాలు వేసుకో వేసినాం. దొంగలు ఎక్కడ రాసుకోరు, అన్ని నాయన పెట్టారు. అర్థమైందా? ఎవరెవరియో కష్టాన్ని మన ఖాతాలు వేసుకోవాలి. నీ అంతట నువ్వు స్వయంగా కష్టపడి ఒక్క బిడ్డను కన్నా చాలు, నీ సొంతగా ఒక్క బిడ్డను కన్నా చాలు. ఎవరెవరి మన ఖాతాలు వేసుకుంటే ఎటు కుదిరింది? అవునా? ఎవరెవరి మన ఖాతాలు వేసుకోకూడదు. మనకంటూ మనకు ఒక ధైర్యం ఉండాలి. ఏమని? ఈ ఆత్మ నా ద్వారా రక్షింపబడింది. ఈ సంవత్సరం అంటే నేను పెద్ద వర్తమానం నేను చెప్తాను, ఇదే సింపుల్గా దేవుడు చెప్పేది ఒకటి. ఈ సంవత్సరం మనందరం ఆయన పరిచర్య చేసి మన గ్రామాలు మన ప్రాంతాల నుంచి కొందరినైనా ఒక సంవత్సరం నీ వంతుగా నువ్వు వేసుకొచ్చిన నేను అన్న పెట్టింది బాప్తిస్మం ఏంటి పాస్టర్ గారు నా బిడ్డకి అని నువ్వు తీసుకొచ్చి నేను రెక్కల పక్కలో నిలబెట్టాలి. అర్థమవుతుందా? ఎప్పుడైతే నీవు ఈ మనసుతో ఈరోజు అక్కడికి వెళ్తావు ఇంటికి, నీకు దేవుడు తోడై ఉండి నీవు సువార్త ప్రకటించుతుండగా ఆయన వెనువెంట కార్యాలు చేసుకొచ్చి నువ్వు చెప్పిన మాటలు స్థిరపరుస్తాడు, వాళ్ళ జీవితాలు రక్షణలోకి వస్తాయి. అర్థమవుతుందా? అవసరం నమ్మండి. మీరు నమ్మి వాక్యాన్ని పట్టుకుని వెళితే సిగ్గుపడదు. పాపం చేయటానికి సిగ్గుపడాలి, అర్థమైందా? పాప పనులు చేయటానికి సిగ్గుపడాలి. కానీ నశించిపోతున్న ఈ లోకానికి క్రీస్తుని పరిచయం చేయటానికి సిగ్గుపడకూడదు. క్రీస్తు లేకపోతే కుటుంబాలు ఎంత పతనం అవుతుంది, అవునా కాదు? ఎంత నష్టపోతుంది ఈ రోజు. నిజంగా అంటే ఎక్కువ జరుగుతున్న మర్డర్స్, భార్య భర్తలు చంపటం. నిన్న చూసాను వైజాగ్లో ఎక్కడ నిండు గర్భిణీని చంపేశాడు పనికి. తెల్లారితే డెలివరీ, నిండు గర్భిణి నా రాత్రి ఏక లాగేసి తలపోసుకుంటే గుండె పగిలిపోతుంది. అంటే ఎంత మనుషుల్లో క్రూరత్వం, పశుతత్వం చూడండి. మనుషులు మనుషులు కదా, పశువులై, రాక్షసులై, క్రూరులై బ్రతుకుతున్నారు. దేవుని సంఘమా, ఈ క్రూరమైన లోకానికి క్రీస్తు ప్రేమ కావాలి. క్రీస్తు శిలువ ప్రేమ, క్రీస్తు శిలువ ప్రేమ మాత్రమే కుటుంబాలను కడుతుంది, భార్యాభర్తలను ఐక్యపరుస్తుంది, సమస్తం చేస్తుంది. కాబట్టి మనందరం ఏదైనా ఒక నిర్ణయం తీసుకుందాం. పునరుద్ధానుడైన క్రీస్తుని అందరికీ ప్రకటిద్దాం. నేను చెయ్యాలి అనే నమ్మకంతో వెళితే ఇదిగో ఈ వాగ్దానాలు విని దేవుడి మాటలు ఫలింపజేయును గాక. ఆమేన్. అందరూ లేచి నిలబడదాం, ప్రార్థన చేసుకుందాం.